మిమ్మల్ని పిలవడానికి ప్రధాన కారణం, రేపు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన గౌరవ శాసనసభ్యులు గారు ప్రజా విజ్ఞప్తుల దినోత్సవం రేపు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజా విజ్ఞప్తులు ఎవరైనా ఎవ ఇవ్వదలుచుకున్న అర్జీదారులు, సమస్యలు ఉన్న దరఖాస్తుదారులు సమావేశానికి ముందుగా ఒక అరగంట ముందుగా కార్యాలయానికి వచ్చినచో కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ల ద్వారా వారు తమ అర్జీలని రిజిస్టర్లో నమోదు చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి అర్జీదారునికి ఒక సంఖ్య నమోదు చేయబడుతుంది. ఆ సంఖ్య ప్రకారం ఎమ్మెల్యే గారు ఆ అర్జీలు పరిశీలించి వారిని పిలిపించి వారి సమస్యలను తెలుసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ అర్జీలు కూడా తదుపరి ఎమ్మెల్యే గారు పరిశీలించిన తర్వాత తదుపరి ఎమ్మెల్యే గారి వెబ్సైట్లో మీకో మీకోసం వెబ్సైట్లో ఎమ్మెల్యే గారి వెబ్సైట్లో కంప్యూటర్లో కూడా నమోదు చేయబడి సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి తెలియజేయడం ఏంటంటే, ప్రతి అర్జీ పైన నెంబర్ ఉండాలి కాబట్టి అర్జీదారులు ఒక అరగంట ముందుగా వచ్చి తమ అర్జీని మా హెల్ప్ డెస్క్ డెస్క్ ద్వారా నమోదు చేసుకోవాల్సిందిగా వారి యొక్క రిజిస్టర్ నెంబర్ నమోదు చేసుకొని ఆ రిజిస్టర్ నెంబర్ ప్రకారం ఎమ్మెల్యే గారు కలిసి వరుస క్రమంలో వారి యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పత్రికా ముఖంగా, మీడియా సమక్షంలో ముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.